Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. యామిని తలకి గన్ గురిపెట్టి జేడీకేడీల చేతుల్లో నుండి గన్స్ లాక్కొని ఆ కార్లో వేస్తూ ఉండగా ఇక జేడీ కేదార్కి సైగ చేయగానే ఇక కేదార్ ఆ రౌడీల పైన విజృంభించి యామిని పక్కనున్న వ్యక్తికి తగిలేలా మరొక వ్యక్తిని ఒక గట్టి పంచిస్తాడు. దాంతో యామిని తలకున్న గన్ గురి చెదిరిపోతుంది. యామిని సేఫ్గా జేడీ దగ్గరికి చేరుతుంది. ఇక ఆ రౌడీలని కేడి ఒక ఆట ఆడుకుంటారు. ఇక జేడీ, కేడి, కిరణ్ అందరూ కలిసి ఆ రౌడీలని చితక బాధేసి ఆ గర్ల్స్ని సేఫ్ చేస్తారు. ఇక జేడీ కిరణ్తో ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళందరినీ ఆ మాదక ద్రవ్యాలని కూడా సీజ్ చేసి అరెస్ట్ చేయండి అనగానే కిరణ్ ఆ పనిలో పడిపోయి ఆ రౌడీలని ఆ డ్రగ్స్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక యామిని భయం భయంగా జేడీకేడీలని చూస్తూ ఉంటుంది. ఇక ఆ జేడీ చెప్పడం స్టార్ట్ చేస్తుంది, చెప్పండి ఏమైంది, అసలు ఏం జరిగింది, మీకు వాళ్ళకి సంబంధం ఏంటి, మీరు ఈ మాఫియాలో ఎలా ఇరుక్కున్నారు, మీరు అమాయకులని మాకు అర్థమవుతుంది, కానీ బయట ఏం జరుగుతుందో తెలుసా, మీరే ఈ మాఫియాని నడుపుతున్నారు అన్న రూమర్స్ ఉన్నాయి. అసలు మీరే కావాలని ఈ మాఫియాని నడుపుతున్నారా, మీరు ఇలా ఇరుక్కున్నారా, మిమ్మల్ని బలవంతంగా దించారా, లేదంటే మీరే డ్రగ్స్కి అలవాటు పడ్డారా అని ఆ జేడీకేడి ఒక్కొక్క క్వశ్చన్ మీద క్వశ్చన్ యామినిని అక్కడున్న గర్ల్స్ని అడుగుతుండగా వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక జేడీ ఫైనల్గా మీరు అమాయకులని నాకు అర్థమైంది, ఇప్పటికైనా చెప్పండి అసలు ఏం జరిగిందో చెప్తేనే మేము మిమ్మల్ని కాపాడగలం అనగానే యామిని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మేడం, ఒకరోజు నాకు కడుపు నొప్పి వస్తే హాస్పిటల్కి వెళ్ళాను అని అంటూ హాస్పిటల్లో జరిగింది చెప్తూ ఉంటుంది యామిని. ఇక ఆ డాక్టర్కి తన ప్రాబ్లమ్ని చెప్పడం, డాక్టర్ యామిని కడుపుని చెక్ చేయడం అంతా చెప్తూ ఉంటుంది యామిని. ఆ డాక్టర్కి ఏమైనా సంబంధం ఉందా అని జేడి అడుగుతుండగా లేదు మేడం అని అనేస్తుంది యామిని. మరి నాకు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అని జేడి అడుగుతుండగా చెప్తున్నాను మేడం వినండి అని అంటూ డాక్టర్ చెక్ చేశాక ప్రాబ్లం తెలవకపోవడంతో స్కానింగ్కి రాశారు. ఇక నేను ఆ చిట్టీని తీసుకెళ్ళి ఈ కాంపౌండర్కి చూపించగానే ఆ కాంపౌండర్ నన్ను పైనుండి కింది దాకా చూసి ఆ రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుని రండి, స్కానింగ్ తీస్తాను అని కాంపౌండర్ అన్నాడు. ఇక డ్రెస్ చేంజా అని నేను అడగగానే, మేడం ఫస్ట్ టైం మీరు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారా ఏంటి, ఫస్ట్ టైం స్కానింగ్ తీసుకుంటున్నారా, అందుకే మీకు ఈ ప్రొసీజర్ తెలియదేమో, స్కానింగ్కి మీకు సంబంధించిన డ్రెస్ కానీ జ్యువెలరీ కానీ ఏవి పనిచేయవు, మీ పక్కనున్న అమ్మాయినైనా అడగండి అని యామినిని బొరిడి కొట్టిస్తాడు ఆ కాంపౌండర్. ఇక ఆ కాంపౌండర్ మాటలని నమ్మి అతను చెప్పిన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని హాస్పిటల్ డ్రెస్ వేసుకొని వస్తుంది యామిని. ఇక స్కానింగ్ చేశాక, మేడం మీరు రిపోర్ట్స్ రావడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, మీరు డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడ కూర్చోండి అనగానే యామిని అక్కడ కూర్చుంటుంది. ఇక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి అని ఆ కాంపౌండర్ అంటుండగా, అప్పుడేనా హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నావు కదా అని యామిని అడుగుతుండగా, తొందరగా వచ్చేసాయి మేడం అని ఆ కాంపౌండర్ అంటుంటాడు. ఇవ్వండి నేను డాక్టర్ని కలుస్తాను అని యామిని అంటుండగా, ఇవ్వడం కాదు మేడం చూపిస్తాను అని అంటూ హిడెన్ కెమెరాతో యామిని డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు తీసిన వీడియోని కాంపౌండర్ మొబైల్లో యామినికి చూపించగానే యామిని కోపంగా, రే ఏం చేస్తున్నావురా, మీరు స్కానింగ్ పేరు చెప్పి మీరు హాస్పిటల్లో చేసే విధవ పనులు ఇవా, ఇప్పుడే నేను పోలీసులకి ఈ కంప్లైంట్ ఇస్తాను, మీ అంతు చూస్తాను అని అంటుండగా, వెళ్ళండి మేడం వెళ్ళండి, మీరు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ఎంత టైం పడుతుందో నాకు తెలియదు, కానీ నేను ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడానికి మాత్రం టూ సెకండ్స్ టైం పడుతుంది. ఆ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, మీ ఫ్రెండ్స్ అయినా, మీ రిలేటివ్స్ అయినా ఎవరైనా చూడొచ్చు. మీకు యాక్షన్ తీసుకోవడానికి టైం పడితే నాకు వ్యూస్కి మాత్రం చాలా తక్కువ టైంలోనే వైరల్ అయిపోతుంది అని అతను బెదిరించగానే, ప్లీజ్ వద్దు అలా చేయొద్దు, నా ఫ్యామిలీ పరువు పోతుంది అని యామిని బ్రతిమిలాడుతుంటుంది. అలా అయితే నేను చెప్పినట్టు మీరు చేయాలి అని అంటూ కాంపౌండర్ యామినికి చెప్పిన విషయాలన్నీ యామిని జేడికి చెప్పేస్తుంది. ఇక వాడి నెంబర్ ఉందా నీ దగ్గర అని అనగానే యామిని తన మొబైల్ నుండి ఆ కాంపౌండర్కి కాల్ చేస్తుంది. అప్పటికే వాడు అదే పనిలో ఉంటాడు. ఒక అమ్మాయి వీడియోని చూస్తూ ఇంకొక అమ్మాయి వీడియోని తీస్తూ ఉంటాడు. ఇక ఏయ్ నేను ఫోన్ చేసే వరకు ఫోన్ చేయొద్దన్నానా, నేను చెప్పిన పని అయిపోయిందా అని అంటుండగా, అయిపోయింది సార్, మీతో కాస్త మాట్లాడాలి అని యామిని అనగానే, సరే హాస్పిటల్కి వచ్చాయి అని అంటూ ఉంటాడు కాంపౌండర్ విసుగ్గా కాల్ కట్ చేసి. ఇక వాళ్ళందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. అప్పటికే ఆ కాంపౌండర్ మరొక అమ్మాయి వీడియోని తీసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగా ఒక ప్యూన్ వచ్చి ఆ కాంపౌండర్తో పోలీసులు వస్తున్నారు అని చెప్పగానే, నువ్వు నా గూర్చి చెప్తే కనుక ఫస్ట్ నీ వీడియోనే వైరల్ చేస్తా అని అక్కడున్న అమ్మాయిని బెదిరించి స్పీడ్గా ఒక రూమ్లోకి వెళ్తూ, నా గూర్చి చెప్తావు కదా, ఇప్పుడు నీ సంగతి ఏంటో చెప్తా అని కాంపౌండర్ కోపంగా అంటూ సిస్టమ్ దగ్గర కూర్చొని ఆ వీడియోస్ని అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇక జేడి కేడి ఇద్దరు కలిసి యామిని మొబైల్ నుండి ఆ కంపౌండర్కి కాల్ చేయమంటారు. ఇక కంపౌండర్ కాల్ లిఫ్ట్ చేసి, ఏంటే నా గుచ్చే పోలీసులకు చెప్తావా, నా మీద భయం పోయిందా, ఇప్పుడు చూపిస్తా నేనంటే ఏంటో, నేను నీ ఒక్కదాని వీడియో ఉందనుకున్నావా, నా దగ్గర కనీసం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అమ్మాయిల వీడియోస్ ఉన్నాయి, అవన్నీ వైరల్ చేస్తా అని అంటూ ఉండగా ఇక జేడీకేడి స్పీకర్లో మాట్లాడుతుంటారు. ఏయ్ నువ్వు చేసే పని తర్వాత ఏం జరుగుతుందో తెలుసా, నీకు ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసా, మేం చెప్పేది హాస్పిటల్లో ట్రీట్మెంట్ కాదు, మా పోలీస్ లాకప్లో ట్రీట్మెంట్ అని జేడీకేడి బెదిరిస్తున్నా కూడా నాకు అవన్నీ అనవసరం, నాకు ఎటువంటి భయం లేదు, అంతేకాదు నేను ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా చాలా చేస్తా, అవన్నీ అప్లోడ్ చేస్తా, ఏం చేస్తారో చూస్తా అని అంటూ కాల్ కట్ చేసి అవన్నీ అప్లోడ్ చేస్తుండగా యామిని ఆ అమ్మాయి బ్రతిమిలాడుతూ ఉంటుంది జేడీకేడీలని, మీరు టెన్షన్ పడకండి అని అంటూ జేడీ అంతమంది వీడియోలు అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా సిస్టమ్ కావాల్సిందే మేడం, ముందుగా పవర్ ఆఫ్ చేయండి అని డాక్టర్కి చెప్పగానే పవర్ ఆఫ్ అవుతుంది. ఇక సిస్టమ్ ఎక్కడుంది అని అంటూ అటు రూట్గా వెళ్ళేసరికి ఒక రూమ్ డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇక పవర్ ఆఫ్ అవ్వడంతో వాడు చి ఇప్పుడే పవర్ ఆఫ్ అవ్వాలా అని తల కొట్టుకుంటూ మొబైల్ నుండి అప్లోడ్ చేస్తా అని అనుకుంటూ మొబైల్ తీయగానే ఆ రూమ్లోనే ఆ వ్యక్తి ఉన్నాడని తెలుసుకున్న కేడి రూమ్ బద్దలు కొట్టేసి వాణ్ణి చితక బాధేసి, ఏంట్రా అమ్మాయిల వీడియోలు అప్లోడ్ చేస్తావా, ఇప్పుడు చూపిస్తా నా ట్రీట్మెంట్ అంటే ఎలా ఉంటుందో అని అంటూ వాణ్ణి యామిని ముందుకు తీసుకొచ్చి వాణ్ణి చెప్పుతో కొట్టు అని అంటూ ఉంటుంది జేడి. ఇక అలాగే ఒక్కసారి కొడుతుంది. అయినా ఆ కంపౌండర్ ఫేస్లో భయం రాకపోవడంతో మళ్ళీ కొట్టమంటుంది. అలా యామిని మూడు నాలుగు సార్లు కొట్టాక రమ్యతో వీణ్ణి అరెస్ట్ చేయించు అని అంటూ యామినికి అక్కడున్న అమ్మాయిలందరికీ ఇక మీకు భయం లేదు, అయినా మీరు ఆత్మరక్షణ కోసం వీళ్ళని చంపేసినా మేం చూసుకుంటాం, కానీ మీరు భయపడకూడదు, మీలో ఒక్కరు తెగించినా ఇంత పరిస్థితి రాకపోయేది. మా పోలీసుల నెంబర్స్, she team members అందరూ మీకున్నా కూడా మీకు ఇంకా భయం ఎందుకు, ఇప్పటి నుంచి మీరు ధైర్యంగా ఎదురు తిరగాలి, మీ ఆత్మరక్షణ కోసం మీరు పోరాడి తీరాలి అని జేడి స్పీచ్ ఇస్తుండగా ఆప్యాయంగా జేడీని హక్ చేసుకుంటుంది యామిని. మేము అలాగే చేస్తాం అని కాన్ఫిడెంట్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ప్రజల్లో అవేర్నెస్ తేవాలి అని జేడీకేడి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు వైజయంతికి కారం కలిపిన అన్నం తినిపించిన విషయం కౌశికి చెప్పి కోపంతో రగిలిపోతూ నువ్విచ్చిన అలుసు వల్లే ఇలా చేసింది ఆ జగదాత్రి అని నిషిక మండిపడుతూ ఉంటుంది. ఇక ఇప్పటికీ కూడా మీరు తనకే సపోర్ట్ చేస్తారా అని అడుగుతూ ఉండగా, నేను ఇంకా తనకెందుకు సపోర్ట్ చేస్తా, తప్పు ఎవరు చేసినా శిక్ష పడుతుంది, అది జగదాత్రి అయినా సరే పిన్ని అయినా సరే అని కౌశికి అనగానే ఇక వైజయంతి భయపడుతుంది. మీరెందుకు భయపడుతున్నారు పిన్ని, మీరు తప్పు చెయ్యలేదు కదా, తప్పు చేసిన వాళ్ళకి మాత్రమే అన్నాను అని కౌశికి అంటుంటుంది. అప్పుడే జగదాత్రి కేదార్లు లోపలికి వస్తూ ఉంటారు. ఇక నిషిక అదిగో చూసారా వస్తున్నారు అని అరుస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు జగదాత్రి వైజయంతి నోటి నుండి నిజం రాబట్టి తనకు పెరాలసిస్ లేదని నిరూపించగలుగుతుందా? ఏం చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.